ఎట్లా ఉపయోగించాలి? చూడండి, ఉదాహరణకి ఇప్పుడు ఒక మనిషికి ఒక మంచి స్వరం ఇస్తే అతను ఏం చేయాలి? ఆ స్వరము మంచి పాటలతో దేవుణ్ణి స్తుతించడానికి ఉపయోగించాలి. ఒక అతనికి బోధించే వరం ఉంటే, అతను దేవుని జ్ఞానము కలిగి ఉంటే బైబిల్ వాక్యాన్ని పంచుకోవాలి. ఇతరులతో వాక్యాన్ని పంచుకోవాలి, బోధించాలి. సహాయం చేసే అవకాశం ఉంటే, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే బలహీనంగా ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి. ఈ రకంగా మనకిచ్చిన వరములు, అవకాశాలు, బాధ్యతలు ఇట్లాంటివన్నీ కూడా తలాంతుల రూపంలో మనము దేవుని కోసం ఉపయోగించాలి. అయితే దేవుడు ఏం చేస్తాడు? మనం పొందిన వరము పెద్దదా చిన్నదా అని చూడడు. ఒకరికి 5 తలాంతులు ఇచ్చిండు, ఇంకొకరికి 2 తలాంతులు ఇచ్చిండ్రు. ఎందుకు? వాళ్ళ వాళ్ళ సామర్థ్యం చొప్పున ఇచ్చిండు. అట్లనే మనకిచ్చిన ఈ అవకాశాలు, వరములు ఏవైతే ఉన్నాయో అవి పెద్దయా చిన్నయా అని చూడడు. మనం ఎంత విశ్వాసంగా వాటిని వాడుతున్నామో అనేది చూస్తాడు. మనము దేవుని కోసం వీటిని ఉపయోగిస్తున్నామా లేదా, దేవుని నామాన్ని మహిమపరచడానికి మనం వాటిని ఉపయోగిస్తున్నామా లేదా అనేది మాత్రమే దేవుడు చూడడం జరుగుతుందన్నమాట. అయితే 5 తలాంతులు, 2 తలాంతులు పొందిన వారిని ఏం చేసిండు దేవుడు? సమానంగా చూశాడు. ఎందుకంటే వాళ్లకు ఇచ్చిన దానిని వాళ్ళు విశ్వాసంగా ఉపయోగించారు. 5 ఇచ్చిన అతను మరి 5 సంపాదించాడు. 2 తలాంతుల అతను మరి 2 సంపాదించాడు. వాళ్ళని ఏం చేసిండు దేవుడు? సమానంగా చూశాడు. ఇక్కడ ఒక్క తలాంతు అతను ఏం చేసిండు? తీసుకెళ్ళి దాచిపెట్టడం జరిగింది. భూమి త్రవ్వి భూమిలో దాచిపెట్టిండు. దాచిపెట్టడం అంటే ఏంటిది? దాచిపెట్టడం దేన్ని సూచిస్తుంది ఇక్కడ? దేవుడిచ్చిన వరాలను, దేవుడిచ్చిన అవకాశాలను, దేవుడిచ్చిన ఈ ఆశీర్వాదాలను మనము వృధా చేస్తున్నామంట. మనకి దేవుడు మన సామర్థ్యం చొప్పున అందరికీ ఇచ్చిండు. మన మన సామర్థ్యం చొప్పున ఎన్ని తలాంతులు ఇయ్యాలో అన్ని ఇచ్చిండు. కానీ మనం ఏం చేస్తున్నామంట? వాటిని దాచిపెడుతున్నామంట. దాచిపెట్టిన అతను ఎట్లా ఉంటాడు? మనకు దేవుడిచ్చిన వరాలను, శక్తిని, శక్తులను, సమయాన్ని, జ్ఞానమును ఏదైనా కూడా దేవుని కోసం ఉపయోగించాలి. కానీ ఈ ఒక్క తలంతు అతను ఏం చేసిండు? దేవుని కోసం ఉపయోగించకుండా భూమి త్రవ్వి దాన్ని దాచిపెట్టిండు. అంటే చూడండి, కొంతమంది నేను చెయ్యలేను, ప్రజలు నవ్వుతారేమో, నాకు అంత సామర్థ్యం లేదు, నేను చెయ్యలేను అనే ఈ భయము కలిగి ఉంటా ఉంటారు. వీళ్ళంతా ఒక్క తలాంతును పోలిన వాళ్ళు.